హాయ్, హలో, నమస్తే. నేను శిల్ప. మనతో ఉన్నారు లైఫ్ కోచ్ శారదా గారు. మ్యామ్, నేను విన్నాను చనిపోయిన వాళ్ళు బతుకుతారంట. నాకు తెలిసిన వాళ్ళు కూడా అన్నారు. నిజమేనా? చనిపోయిన వాళ్ళు బతకడం సాధ్యమేనా?
చాలా వరకు జరుగుతుందని అంటుంటారు నాన్న. ఇది నిజ జీవితంలో జరిగిందా లేదా అనేది నేను ఇప్పటి వరకు అయితే చూడలేదు. నేను చెప్పడం అయితే విన్నాను. ఇది ఆ ఒక ఒక గ్రామం ఉంది. ఆ గ్రామము కడప డిస్టిక్లో ఉంది. ఆ కడప డిస్టిక్లో ఇది వాస్తవంగా జరిగింది.
ఓకే
ఇప్పటికి వెళ్ళి మనం వాళ్ళ వంశీకులు కూడా ఉన్నారు, అడిగి కూడా తెలుసుకోవచ్చు.
ఓకే
ఎలా అంటే ఒక ఊర్లో ఆ వీర పోతులూరి వీర బ్రహ్మం గారని ఉంటారు కదా, ఆయన బతుకున్న రోజుల్లో ఒకరోజు ఊరూరు తిరిగి ఆయన వస్తున్నారు. బాగా ఆకలేసింది బ్రహ్మం గారికి. పోతులూరి వీర బ్రహ్మం గారు కడప డిస్టిక్లో చాలా ఫేమస్. అయితే ఆయన కడపలో ఉన్నారు. ఆ టైంలో ఆయన ఉన్నప్పుడు వెళ్ళి ఒక ఊరు నుంచి ఒక ఊరికి రావాలంటే ఇప్పుడు మనకు ఆటోలు, రిక్షాలు, కార్లు, ర్యాపిడోలు ఇవన్నీ ఉన్నాయి. ఆ కాలంలో అలా లేదు. నడుచుకుని ఎంత దూరమైనా కూడా కాలినడక ద్వారానే వెళ్ళాల్సిందే. అలా కాలినడక నుంచి ఒక ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్ళాలంటే ఆల్మోస్ట్ ఆల్ రెండు రోజులు పట్టేది, మూడు రోజులు పట్టేది. అలా వస్తూ ఉన్నారంట. వస్తూ ఉంటే ఆయనకి చాలా విపరీతంగా ఆకలేసింది. ఆకలేస్తే ఆయన శిష్యునికి ఒకరికి చెప్పారు, నాకు ఈరోజు ఎలాగైనా చేసి ఏదో ఒక ఆహారాన్ని ఇవ్వు, నా ప్రాణం పోయేలాగా ఉంది, నా ప్రాణం నిలవాలి అంటే నాకు కడుపులో ఆహారం పడాలి, నేను మూడు రోజుల నుంచి కంటిన్యూగా నడుస్తూనే ఉన్నాను అని శిష్యుని కంటే ఎవ ఎవరు ఉంటారు స్వామి, ఇప్పుడు రెండు అయింది టైము, అర్ధరాత్రి రెండు గంటలు దాటింది, ఈ టైంలో ఎవరుంటారు మీకు భోజనం తీసుకురావటానికి అంటే, ఎవరైనా ఉంటారు అని అంటే ఎవరింటికి వెళ్ళమంటారు అని చెప్తే, ఎవరింట్లో అయితే దీపం పెట్టుంటారో ఆ ఇంటికి వెళ్ళి అడుగు, వాళ్ళు ఎవరైనా సరే పెడతారు భోజనము అని అన్నారన్నమాట. అంటే దీపం పెట్టే వాళ్ళు ఎప్పుడు ధర్మబద్ధంగా ఎవరైనా వస్తే సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు కదా అనే ఉద్దేశంతో చెప్పారన్నమాట.
అవును.
ఆయన బాగా ఆకలేస్తుంది, చెట్టు దగ్గర కూర్చున్నాడు. అంత ఊరంతా లైట్ ఆఫ్ చేసేసి, ఇప్పుడంటే లైట్స్ ఉన్నాయి, అప్పుడు లైట్స్ లేవు, దీపం ప్రమిదలో ఇల్లు చూసుకునేవాళ్ళు. అలా చూసుకుంటుంటే ఏ ఇంట్లో కూడా ఒక దీప ప్రమిద కూడా వెలగట్లేదు. అలా ఊరంతా తిరిగి తిరిగి వెళ్తున్నారు. స్వామి ఏమో ఎవరింట్లో దీపం ఉంటే వాళ్ళ ఇంట్లో నుంచే తీసుకురమ్మని చెప్పారు. అంటే పోతులూరి వీరబ్రహ్మం గారు అంటే ఆయన అంతే ఆషామాషిగా చెప్పరు. ఆయన చెప్పారంటే ఏదో ఒక కారణం ఉంది అనుకొని ఆ శిష్యుడు ఏం చేశాడు, వెళ్ళి ఇల్లిల్లు వెతికాడు. వెతుకుతుంటేనే అర్ధరాత్రి గడిచిపోయింది. ఒక ఇంట్లో మాత్రం దీపం కనిపించింది. దీపం కనిపించింది కదా అని ఆ ఇంట్లో వెళ్ళి అడిగాడు. అడిగితే ఆ ఇంటి సంతానం ఒకరు చనిపోయి ఉన్నారు. చనిపోయి ఉంటే ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, తల దగ్గర దీపం పెట్టుకొని ఏడుస్తున్నారు. ఆ ఇంట్లో చనిపోయిన అబ్బాయి యొక్క తల భాగంలో దీపం పెట్టుకొని ఏడుస్తున్నారన్నమాట. ఏడుస్తుంటే నా గురువు చెప్పారు, ఏ ఇంట్లో దీపం ఉంటే ఆ ఇంట్లో వెళ్ళి అడుగుమన్నారు. అంటే మనం యాక్చువల్గా ఎవరైనా చనిపోయామంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి అడిగితే అరే ఇదేం రా చనిపోయిన ఇంటికి కూడా అడుగుతున్నారని మనం క్యాజువల్గా అనుకుంటాం.
అవును.
కానీ ఆ శిష్యుడు అవన్నీ ఏం పట్టించుకోలేదు. నా గురువు చెప్పాడు, నేను చెయ్యాలి అంతే అనుకున్నాడు.
ఉమ్.
అమ్మా ఇలా గురువు గారికి ఆకలేస్తుంది, ఏదైనా ఉంటే పెట్టండి అంటే ఆ తల్లి అంత దుఃఖంలో ఉన్నా కూడా లేచి వంటింట్లోకి వెళ్ళి వెతుకుతుంది. వెతికితే ఆ ఎప్పుడో చనిపోయాడు బాబు, ఏం వండింటుంది పాపం, ఏం వండిండదు కదా, ఎప్పుడో వండినది కొంచెం సద్దన్నం వరికూడు ఉంటుంది కదా, ఇప్పుడంటే మనము రైస్ బిర్యానీలు తింటున్నాం, అప్పుడులో వరికూడు మాత్రమే వండేవాళ్ళంట.
ఉమ్. ఉమ్. అవును.
ఆ వరికూడుని తీసుకొచ్చి మజ్జిగ ఉంటే రెండు కలిపి ఇచ్చిందంట. అంత దుఃఖంలో కూడా ఆ మహాతల్లి లేచి ఆ వరికూడుని మజ్జిగని అతనికి ఇస్తే అతను తీసుకెళ్ళి పోతులూరి వీరబ్రహ్మం గారికి పెడితే అది తిని, ఏ తల్లి వండిందిరా ఈ కడుపు ఇంత చల్లగా ఉంది, ఇంత రుచిగా ఉంది, ఆకలి మీద ఏది తిన్నా సంతోషం అనిపిస్తుంది కదా, హాయి అనిపిస్తుంది కదా.
అవును.
అలా అనుకుంటే గురువుగారు మీకు తింటే హాయి అనిపించింది, కానీ ఆ పెట్టిన తల్లి చాలా దుఃఖంలో ఉంది గురువుగారు అంటే, ఏమి రా దుఃఖము, ఎందుకు రా వచ్చింది దుఃఖము అని అంటే, వాళ్ళ అబ్బాయి చనిపోయి ఉన్నారు, ఆయన చనిపోయినా కూడా ఆ మహాతల్లి లేచి సంతోషంగా మీకు ఆ ఉన్నది వెతికి ఇచ్చింది అంటే, అందుకే కదరా నేను చెప్పాను ఏ ఇంట్లో దీపం ఉందో ఆ ఇంటికి వెళ్ళి తీసుకొని రమ్మని చెప్పాను అని చెప్పాడంట. అని అలా చెప్పేసి వచ్చేటప్పటికి ఆ చనిపోయిన అబ్బాయి లేచి కూర్చున్నాడంట. కూర్చుని అమ్మతో మాట్లాడుతున్నాడంట. అమ్మ నన్ను ఎందుకు పడుకోబెట్టారు, ఎందుకు దీపం పెట్టారు, ఇవన్నీ ఎందుకు చేస్తారు, నేను మంచిగా ఉన్నాను కదా అని అంటుంటే ఆమెకు ఆశ్చర్యం అనిపించింది. ఆశ్చర్యం అనిపించి ఇది ఎలా జరిగింది అద్భుతం అని అంటే, ఆ శిష్యుడు మళ్ళీ వచ్చాడు. వెళ్ళురా ఇప్పుడు వెళ్ళి ఆ అమ్మాయి ఆమెకు కృతజ్ఞత చెప్పేసి రాపో, ఎవరిదైనా మనం తిన్నామంటే మనం అలా ఖాళీగా తినకూడదు, కృతజ్ఞత చెప్పేసి రాపో అని చెప్తే అబ్బాయి వచ్చేటప్పటికి ఆయన బతికున్నాడు. గురువుగారు మీరు నిజంగా మనిషి కాదు, దేవుళ్ళు మీరు, మీరు ఆ ఇంటికే వెళ్ళి ఎందుకు చెప్పారో నాకు ఇప్పుడు అర్థమవుతుంది, చనిపోయిన వ్యక్తిని కూడా బతికించారు, మీరు మహానుభావులు అని చెప్పి అప్పటి నుంచి ఆ పోతులూరి వీరబ్రహ్మం గారి మఠం ఏర్పరచుకొని ఆ గుడి కట్టుకొని ఇప్పటికీ ఆ వంశీకులు ఎవరైతే చనిపోయారో, ఇప్పుడు మనం జరిగిందా అని అంటున్నాం కదా, ఆ వంశీకులు ఇప్పటికి కూడా ఆ కడప జిల్లాలో ఉన్నారు.
ఓకే.
పోతులూరి వీరబ్రహ్మం గారి గుడిలో ఆ వంశీకులు ఇప్పటికీ ఆయన్ని పూజిస్తూ ఉన్నారు.
పూజిస్
వారి ఇంటి ఇలవేల్పుగా ఏ బాధ ఏ కష్టం వచ్చినా ఎవరికైనా ఇలాంటి అనారోగ్య సమస్యలు, ఇప్పుడు ఎంత మనము తిన్నా కూడా ఆరోగ్య సమస్యలు అనేటివి మనకి పీడిస్తూనే ఉంటున్నాం.
అవును.
ఆ ఆరోగ్య సమస్యలు ఎవరు వచ్చినా కూడా అక్కడ వెళ్ళి పోతులూరి వీరబ్రహ్మం గారు వంశీకులు వాళ్ళు ఉంటారు కదా, అబ్బాయిని బతికించిన వంశీకులు, వాళ్ళు ఇప్పటికీ ఆ వృత్తిని వదలలేదు, సేవగానే చేస్తున్నారు. అంటే దీన్ని బట్టి ఏం తెలుస్తుందంటే చనిపోయిన వ్యక్తిని కూడా బతికించేంత మహిమ ఉంది. ఇప్పుడు ఎవరైనా చనిపోయారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నా నిజ జీవితంలో నేను ఎప్పుడూ చనిపోయిన వ్యక్తి దగ్గరికి వెళ్ళాలంటే నాకు విపరీతమైన భయం, చాలా విపరీతమైన భయం. నేను చిన్నప్పుడు టెన్త్ క్లాస్ చదువుతున్నా. టెన్త్ క్లాస్ చదివితే మా ఫాదర్ సడన్గా ఎక్స్పైర్ అయ్యారు. ఎక్స్పైర్ అయితే నాకేం తెలియదు. నాకు మా నాన్నను ముద్దు పెట్టుకోవాలని నాకు చాలా మనసు కనిపిస్తుంది. మా నాన్న అంటే నాకు విపరీతమైన పిచ్చి. ఎంత పిచ్చి అంటే మా నాన్నకు కూడా అంతే పిచ్చి. నాన్నగారు చనిపోయారు. మా నాన్నగారు రైల్వేలో ఇంజనీర్గా జాబ్ చేస్తున్నారు. బెంగళూరు నుంచి కృష్ణరాజపురం నుంచి మా సొంత ఊరికి మా నాన్నని తీసుకొస్తున్నారు. మా ఫాదర్ గవర్నమెంట్ ఇంజనీర్ అయిపోవడంతో గవర్నమెంట్ వెహికల్స్ ఫోర్ వెహికల్స్ ఇచ్చారు. ఒకటి డెడ్ బాడీ తీసుకురావటానికి గవర్నమెంట్ వెహికల్ ఇచ్చారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ రావటానికి ఒక వెహికల్ ఇచ్చారు, రిమైనింగ్ రెండు వెహికల్స్ స్టాఫ్ రావటానికి ఒక వెహికల్ ఇచ్చారు, వచ్చిన రిలేటివ్ కోసం ఒక వెహికల్ ఇచ్చారు. ఫోర్ వెహికల్స్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది. ప్రొవైడ్ చేసింది. మా నాన్నగారిని తీసుకొని వస్తున్నాము. మధ్య మధ్యలో ఆపుతున్నారు, అక్కడక్కడ స్వేద తీరి మళ్ళీ జర్నీ చేస్తున్నారు. ఇంటికి తీసుకొని వచ్చారు. తీసుకొచ్చిన తర్వాత కార్యక్రమం చెయ్యాలని చెప్పి తీసుకెళ్తున్నారు. మా పొలంలోకి నాన్నగారిని తీసుకెళ్తున్నారు. అక్కడక్కడ ఆపుతున్నారు, చెవిలో ఏదో చెప్తున్నారు, అక్కడక్కడ ఆపుతున్నారు, చెవిలో ఏదో చెప్తున్నారు. అప్పుడు నేను అప్పుడు నాకు అర్థం కాలేదు ఏమనేది, నాకు ఆ బాధలో ఏమర్థం. కొంతకాలం తర్వాత నేను మా తాతయ్య గారిని అడిగాను, ఇలా ఎందుకు చేశారంటే, ఎవరైనా చనిపోయినప్పుడు శివుడు వచ్చి మంత్రోపదేశం చేస్తూ ఉంటాడంట. అలా ఎవరైనా చ చెవిలో మంత్రోపదేశం చేస్తే ఒక్కొక్కసారి చనిపోయిన వ్యక్తి కూడా లేచి కూర్చునే అవకాశాలు ఉంటాయని అక్కడ శ్మశాన వాటిక దాకా కూడా తీసుకెళ్ళకోకుండా అక్కడక్కడ ఆపి ఆపి మంత్రోపదేశం చేస్తారు అని నాకు అనిపించింది. అంటే దీన్ని బట్టి మనకి ఏం తెలుస్తుందంటే, ఒకవేళ నిజంగా వాళ్ళ శ్వాస ఉంటే అలా ఆపి ఆపి తీసుకెళ్ళడం వల్ల బతుకుతారేమో అని ఆశతో చేస్తారు. అది నిజమైనప్పుడు ఇది కూడా నిజమే అవుతుంది కదా కదా అప్పుడు నేను నమ్మానన్నమాట, నిజమేనేమో ఇది.
అవును.
ఇవన్నీ సృష్టించారంటే ఇవి లేనిది మన హిస్టరీలో ఇవి లేనిది ఏవి కొత్తగా క్రియేట్ చేయరు. పూర్వీకులన్నీ చేసినవే మనకి చెప్తున్నారు. ఇవి నవ్వేడేస్ ఇవి నమ్ముతున్నారు, నమ్మట్లేదు, కానీ నిజం అది ఉంది. చనిపోయిన వాళ్ళని బతికించే శక్తులు కూడా ఉండొచ్చు మేబీ. ఇలాంటి ఏవైనా పర్సనల్ అపాయింట్మెంట్స్ కావాలంటే మనం ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వచ్చు. వాళ్ళకి ఎలాంటి డౌట్ ఉన్నా, వైవాహిక సంబంధమైన డౌట్స్ ఉన్నా కానీ, మ్యారేజెస్లో ఒడిదుడుకులు ఏవైనా జరుగుతున్నా కానీ, లేకపోతే ఎడ్యుకేషన్కి సంబంధించిన కానీ, హెల్త్కి సంబంధించిన కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనల్ని కాంటాక్ట్ అవుతే వాళ్ళని పర్సనల్ కేర్ కింద తీసుకుంటాము. దానికోసం వివరాలు తెలుసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి అయితే కాల్ చేశారనుకోండి, మనం పర్సనల్ అపాయింట్మెంట్ కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేస్తాం.
చూశారు కదండి, మేడం గారు చెప్పినట్టు నిజ జీవితంలో నిజ సంఘటనలు చూశారు. మీ లైఫ్ లో కూడా చూసే ఉంటారు చనిపోయిన వాళ్ళు బతకడం. మీరు ఎక్కడైనా విన్నా కానీ చూసినా కానీ కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అలానే మేడంది పర్సనల్ అపాయింట్మెంట్ కావాలంటే కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటది, ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you ma'am.